ఇక నీటిపై తప్పుంటే ఒప్పుకోండి, సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి శాతం నిర్లక్ష్యం ఉన్నా ఉపేక్షించొద్దు. కేంద్రం ఎన్టీఏసీకి ఏకి సుప్రీంకోర్టు స్పష్టీకరణ. ప్రధాని మోదీ మౌనంపై విపక్షాల ధ్వజం. సిలబస్ పరిధి దాటి ప్రశ్నలు ఇచ్చారన్న ఎన్టీఏ వాదనను తోసిపుచ్చిన ఎన్సీఈఆర్టీ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నీటుకు సంబంధించి నిరసనలు, ధర్నాలు, విద్యార్థి లోకమంతా ఏకమైంది. దీని మీద కేంద్ర సర్కార్ ఎందుకు స్పందిస్తలేదు? కేంద్ర సర్కారు హయాంలో నిర్వహించే ఎగ్జామ్స్ కదా, ఎందుకు స్పందిస్తలేదు? ఇక రావాలి ఈడ బీజేపీ నాయకులు యాడున్నారా? అర్రలలో ఉన్నారా ముసుగులేసుకొని? యాడున్నారు? గ్రూప్ వన్ పరీక్ష పేపర్ లీక్ అయితే పోయిన ప్రభుత్వం పోయిన ప్రభుత్వాన్ని మొత్తం బదనాం చేసేందుకు, బదనాం లేపేందుకు నిజంగా ఈ టీఎస్పీఎస్సికి ఏ బాధ్యతలు అప్పచెప్పినా దాని చరిత్రనే అసొంటిది. మొత్తం మీద మరి ఇప్పుడు ఎట్లా వండి వారుస్తారో తెలియదు. మొత్తం మీద ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వానికి నాటి సంధి, ఏ ప్రభుత్వాన్ని ఉన్నా ఆ ప్రభుత్వానికి మచ్చ తెచ్చే బాధ్యతనే దిగ్విజయంగా కొనసాగిస్తుంది. మరి మొత్తం మీద గ్రూప్ వన్ పేపర్ లీక్ చేసిన మహానుభావులు ఎవరో కానీ వాళ్ళకు దండం పెట్టాలి. ఇప్పటికే గ్రూప్ వన్ పోస్టులు అప్పుడు పేపర్ లీక్ కాకపోతే మొత్తం మీద ఇప్పటికీ గ్రూప్ వన్ ఆఫీసర్లు వాళ్ళ పదవులలో కొనసాగేటోళ్ళు. ఆ గ్రూప్ వన్ నోటిఫికేషనే కదా పెంచుతామన్న పోస్టులకి ఏమాత్రం పెంచకుండా ఇంకా మహిళలకు కావాల్సిన పోస్టులు తక్కువ చేసి ఇప్పుడు ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. మరి యాడున్నారు బీజేపీ వాళ్ళు, యాడున్నారు congress వాళ్ళు? బీజేపీ వాళ్ళు కేంద్రమా మీ వాళ్ళే కదా. ఇంత అసమర్థతతోనే ఎట్లా పరీక్షలు నిర్వహించారు? ఏడవాయే బండి సంజయ్ ఏడవాయే, లక్ష్మణ్ ఏడవాయే, ఇటు పోతే ధర్మపురి అరవింద్ ఏడవాయే, ఇంతెత్తు ఇంతెత్తు ఎగిరినోళ్ళు ఏడబోయినరి. అల్లా నీటి మీద ఎవరు ఎక్కువ స్పందిస్తలేరేంది? అంటే గ్రూప్ వన్ బాధితులు ఒక్కలే విద్యార్థులు, ఈ నీటి విద్యార్థులు విద్యార్థులు గారన్నట్టు. ఓహో, అప్పుడు మీకు ఆ ఇష్టం వచ్చినట్టు ఒర్రే తీరుగా సందు దొరికింది. ఇప్పుడు సందు దొరకదు కదా. మాట్లాడినా ఆయనతో కూర్చుండబెట్టి ఢిల్లీలో కూర్చుండబెట్టి క్లాస్ వీకే పరిస్థితులు ఉంటాయి. అటు మోడీ మాట్లాడాడు, ఇటు బీజేపీ నాయకులు మాట్లాడారు. మొత్తం మీద దీని మీద దేశవ్యాప్తంగా వైద్య విద్యా కోర్సులో ప్రవేశాలకు నిర్వహించే నీట్ యూజీ వివాదంపై పరీక్ష నిర్వహణ సంస్థ ఎన్టీఏకు సుప్రీంకోర్టు మొట్టికాయలేసింది. నీట్ అవకతవకలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్లపై విచారణ సందర్భంగా మంగళవారం కీలక వ్యాఖ్యలు చేసింది. బాధ్యత గల సంస్థగా మీరు న్యాయంగా వ్యవహరించాలి, తప్పు ఏదైనా జరిగితే అవును జరిగిందని ఒప్పుకోవాలి, అప్పుడే మీ పనితీరుపై విశ్వాసం కలుగుతుంది అని న్యాయస్థానం స్పష్టం చేసింది. మరోవైపు నీట్ అక్రమాలపై దేశవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఆప్ నిరసన చేపట్టగా హైదరాబాద్ రాజ్ భవన్ వద్ద బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆందోళనకు దిగింది అని చెప్పేసి నిన్న హైదరాబాద్ వ్యాప్తంగా నిరసనలు కొనసాగిన విద్యార్థి లోకమంతా ఏకమైంది. ఇక ఇక్కడ రాజ్ భవన్ దగ్గర ధర్నాలు చేసిన బీఆర్ఎస్ విద్యార్థి విభాగ విభాగానికి సంబంధించిన వ్యక్తులను అరెస్టు చేసి తీసుకొని పోయినరు, ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ లో పెట్టిండ్రు. ఇక మొత్తం మీద ఈ కార్యక్రమాలు నడుస్తా ఉన్నాయి. నీటు మీద రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా నిరసనలు కొనసాగుతా ఉన్నాయి. అయినప్పటికీ కూడా దున్నపోతు మీద వాన పడ్డట్టు ఈ బీజేపీ నాయకులు స్పందిస్తలేరు. ఎందుకు? వాళ్ళ ప్రభుత్వం ఉండేపటికేనా? మరి ఎందుకు స్పందించారు ఇవాళ? అప్పుడేమో విద్యార్థులు నష్టపోయారు, కానీ ఇప్పుడు విద్యార్థులు నష్టపోయినట్టు అనిపిస్తలేదా మీకు? దీని మీద ఎందుకు స్పందిస్తలేరు? దీనికి సమాధానం చెప్పాలి. అసలు గ్రేస్ మార్కులు కలిపిన వాళ్ళు ఎవరైతే ఉంటారో పదిహేను వందల అరవై అరవై మూడు మందికి మళ్ళా పరీక్షలు నిర్వహిస్తామని అంటే మేము నిజాయితీతో రాసిన వాళ్ళం నష్టపోతాము, మాకు అవసరం లేదు, మళ్ళా పెట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి విద్యా విద్యార్థుల ఆవేదనకు దిగినరు. ప్లస్ ఫోర్ మైనస్ వన్ మార్కులు ఉంటే ఏడు వందల ఇరవై మార్కులకు మరి మొత్తం మీద ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై ఎట్లా వచ్చినాయి? అంత అరవై మూడు మందికి ఆ ఒకటే ఆ ఉన్నోళ్లకు, ఒకటే క్లాస్ రూమ్ లో కూర్చున్నోళ్లకు, ఒకటే వరుసగా రోల్ నెంబర్ ఉన్నోళ్లకు అరవై మూడు మందికి ఏడు వందల ఇరవై మార్కులకు ఏడు వందల ఇరవై మూడు మార్కులు ఎట్లా వచ్చినాయి? మీరు ఒకవేళ గ్రేస్ మార్కులు కలుపుతామని అన్నప్పుడు రిజల్ట్ రాకముందు అనౌన్స్ చేయాలి కదా గ్రేస్ మార్కులు. గ్రేస్ మార్కులు ఇట్లా కలుపుతాము అని చెప్పేసి రిజల్ట్ రాకముందు అనౌన్స్ చేయాలి. రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ ప్లస్ ఫోర్ మైనస్ వన్ ఈ భాగోతం అంతా బయట పెట్టింది, దీని మీద అనుమానాలు వచ్చినాయి, ఏమో జరిగిందని అనుమానాలు లేవనెత్తినాయి. ఇప్పుడు ప్లస్ ఫోర్ అంటే మైనస్ వన్ అంటే రెండు అది ఏడు వందల పదహారు అట్లా వస్తాయి, కానీ ఏడు వందల పంతొమ్మిది పద్దెనిమిది కూడా వచ్చినాయి. ఎట్లొచ్చినాయి మార్కులు? ఇప్పుడు మైనస్ ఫోర్ అంటే ఏడు వందల ఇరవై ఏడు వందల ఇరవై మార్కులకు, లేకపోతే మైనస్ వన్ ప్లస్ ఫోర్ అంటే ఇన్ని మార్కులు ఎట్లా వస్తాయి? ఈ లెక్కలు బయట పెట్టినాయి. అసలు భాగోతం తీగ లాగితే డొంకంత కదిలినట్టు ప్లస్ ఫోర్ మైనస్ వన్ బయట పెట్టింది ఈ భాగోతాన్ని. మరి ఏం మాట్లాడతాడు మోదీ? నో నోరెప్పడా దీని మీద? మాట్లాడడా? దీని మీద మాట్లాడాల్సిన అవసరం ఉన్నది కదా. దేశవ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మంది రాసిండ్రు, ఇరవై ఐదు లక్షల మంది విద్యార్థులు మీ కళ్ళకు కనబడతలేరా? ఒక ముచ్చట కూడా చెప్పేటట్టు కనబడతలేరా? వాళ్ళ సమస్యల మీద మాట్లాడేటందుకు నోరస్తలేదా? ఈ బీజేపీ నాయకులకు కానీ అటు మోడీకి కానీ అర్థమైతలేదు. ఈ వార్త చూస్తా ఉన్నాం.